అలాగే చూసుకున్నట్టయితే మిడిల్ క్లాస్ పీపుల్‌కి చాలా చాలా బెటర్‌గా ఉంటది సార్ ఇది.
యెస్. అవునండి.
అండ్ చూసుకుంటే ప్లేస్‌మెంట్స్ కూడా ఇస్తున్నారు.
అవును.
అంటే మళ్ళీ మీరు సెంట్రల్ నుంచి లోన్ ఇప్పియడము ఇదంతా చాలా బావుంది సార్.
అవును.
చాలా మంచిగుంది. దాని గురించి ఒకసారి క్లియర్‌గా చెప్పండి.
ఏం లేదమ్మా. ఏ స్టూడెంట్ అయినా application ₹7,500, whether it is BTech computer science గానీ, అదర్ అగ్రికల్చర్ ఇట్లాంటి కోర్సెస్ కూడా, పెట్రోలియం ఇంజినీరింగ్ చాలా బావుంటుంది. ఏ టెక్నాలజీకైనా క్వాంటమ్ టెక్నాలజీ యాడ్ ఆన్ ఇస్తున్నాం. దానికేమి ఎక్స్‌ట్రా చార్జ్ అనేది మనం చెయ్యట్లేదు కాబట్టి, అది చేసుకున్న తర్వాత అడ్వాన్స్ కొంత పే చేసుకుంటే, అంటే ప్రతి ఒక్కరు 7.5 లోన్ తీసుకుంటామన్నారు. తక్కువ కావాలనే వాళ్ళు ఉంటారు. లేదా 7.5 ఎవరికైనా సరే అడ్వాన్స్ కొంత పే చేసుకున్న తర్వాత యూనివర్సిటీ నుంచి bona fide certificate, fees document, admission letter అన్నీ వస్తాయి. వీటిని తీసుకెళ్ళి PM Vidyalakshmi, prime minister Vidyalakshmi scheme కింద మనం అప్లై చేస్తాం. అప్లై చేసినప్పుడు వాళ్ళన్ని డాక్యుమెంట్స్ మనకి ప్రింట్‌ఔట్ వస్తుంది. స్టూడెంట్ ఇంటి దగ్గరలో ఉన్న 3 బ్యాంక్స్ ఏవైనా సరే మనం అప్లై చేసిస్తాం. ఇలా 3 బ్యాంక్స్‌లో మనం అప్లై చేసినప్పుడు ఫస్ట్ బ్యాంక్ కాల్ వచ్చిన బ్యాంక్‌కి కానీ మనమైనా విజిట్ చేస్తే యూనివర్సిటీ గురించి వెరిఫై చేసుకొని మేనేజర్ గారు, ఫీల్డ్ ఆఫీసర్ గారు ఎటువంటి కండిషన్స్ లేకుండా కేవలం స్మాల్ మార్జిన్ అమౌంట్ ఉంటుంది. దాంతోటి మనకు లోన్ ప్రాసెస్ అన్నది చేసిస్తారు. ఈ లోన్ మన చేతికి ఇవ్వరమ్మా. యూనివర్సిటీకి డైరెక్ట్ డిమాండ్ లెటర్ ఇచ్చినప్పుడు ట్రాన్స్‌ఫర్ చేస్తారు కాబట్టి మిస్‌యూజ్ అవుతది అన్న భయం కూడా మనకు అవసరం లేదు.
అవును.
యూనివర్సిటీలో best education with best loan support వస్తున్నప్పుడు మీరన్నట్టు మిడిల్ క్లాస్ కాదు. ఈవెన్ అట్లా తప్పుగా అని కాదు, ఉన్న విషయం. మన ఫారెస్ట్ నుంచి వచ్చుంటారు పిల్లలు కొంతమంది. అట్లాంటి వాళ్ళు, తాండాస్ నుంచి వచ్చిన వాళ్ళు, సిటీ ఎవరినైనా ఈక్వల్‌గానే చూస్తాం.
అవును.
ఎవరైనా మనకు సమానం. అంతా కూడా మేము మాస్ట్రోడైనమిక్స్ నుంచి కూడా ఒక ఫ్యామిలీ లాగా పిల్లల్ని కేర్ తీసుకుంటూ ఎలాంటి చిన్న చిన్న పెద్ద పెద్ద అవసరాలు ఉన్నా గానీ సపోర్ట్ చేసుకుంటూ 100% బెస్ట్ అవకాశాలు వాళ్ళు అందించడానికి ఏ ప్రతి స్టెప్‌లో కూడా మనం ట్రై చేస్తూనే ఉంటాం.